ఒక హత్యకు కత్తి అవసరం లేదు, ఒక మొబైల్ ఫోన్ చాలు. ఇటీవల వరుసగా వెలుగులోకి వస్తున్న వార్తలు వివాహేతర సంబంధాలు, వాటి ఫలితాలు, జరుగుతున్న హత్యలు, జైలు పాలవుతున్న జీవితాలు, నరకకూపాలుగా మారుతున్న కుటుంబాలు. ఇది ఒక్కరి కథ కాదు. ఇది ఈరోజు మన సమాజంలో నిశ్శబ్దంగా పెరుగుతున్న ఒక ప్రమాదం. మొదట అది ఒక మెసేజ్, తర్వాత ఒక చాట్, ఆపై ఒక సానుభూతి, చివరికి ఒక తప్పు సంబంధం. అంతే. అక్కడి నుంచే మొదలవుతుంది విధ్వంసం. భర్త భార్య మధ్య అనుమానాలు, రోజు ఇంట్లో గొడవలు. ఆ గొడవల మధ్య పెరిగే పిల్లలు. వాళ్లకు తప్పు ఎవరిదో తెలియదు, కానీ శిక్ష మాత్రం వాళ్ళకే పడుతుంది. కొన్ని సందర్భాలలో ఈ సంబంధాలే హత్యలకు దారితీస్తున్నాయి. ఒక క్షణిక ఆవేశం, ఒక తప్పు నిర్ణయం మొత్తం జీవితాన్నే మార్చేస్తుంది. ఒకరు జైల్లో, మరొకరు సమాధిలో, పిల్లలు అనాథలుగా, తల్లిదండ్రులు కోర్టుల చుట్టూ. ఇక్కడ అసలు ప్రశ్న ఇదే: ఇది వ్యక్తిగత విషయం అనుకోవాలా, లేదా సమాజం ఎదుర్కొంటున్న పెద్ద ప్రమాదమా? సంబంధం తప్పు కాదు, కానీ నిజాన్ని దాచే సంబంధం, బాధ్యత లేని ప్రేమ చివరకు వినాశనానికే దారితీస్తుంది. ఒక తప్పు సంబంధం ఒక హత్యే కాదు, నాలుగు జీవితాలకు శిక్ష. వివాహేతర సంబంధం వ్యక్తిగత విషయం అనుకోవాలా, లేదా సమాజం గట్టిగా స్పందించాల్సిన అవసరం ఉందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. Bureau report, A24 News, Hyderabad.